హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. My father is a mechanic. నేను 10th intermediate డిగ్రీస్లో నేను మా వర్క్షాప్లో నేను వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను మారుతిలో 15 ఇయర్స్ హైదరాబాద్లో వర్క్ చేయడం జరిగింది. నాకు వెహికల్స్ మీద రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్తో పాటు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉందండి. నేను ఢిల్లీలో ఉంటాను, యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తూ ఉంటాను ఢిల్లీలో. కరూర్బాగ్లో నాకు ఆఫీస్ ఉందండి. ఆ ఆఫీస్ నుంచే మాట్లాడుతున్నాను నేను. The best వెహికల్స్ని నా యూట్యూబ్ ఛానల్లో నేను యూట్యూబ్ చేయటం జరుగుతుంది, వెహికల్ ప్రమోషన్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా వెహికల్కి సంబంధించి ఏదైనా ఎపిసోడ్, వెహికల్ సంబంధించి సంథింగ్ ట్రాఫిక్ రూల్స్ అవ్వచ్చు, లేకపోతే వెహికల్ యాక్సిడెంట్ అవ్వచ్చు, how to find out the vehicle documents and how to requirement the documents and verification the documents, then something vehicle గురించి ఏదైనా ఎపిసోడ్ ప్రతి 2 డేస్కి ఒకసారి నేను డాక్టర్ కార్ ఎపిసోడ్ అని ఆ ఎపిసోడ్లో నేను చెప్పడం జరుగుతుంది. ఈ రోజు వచ్చేసరికి ఈ ఎపిసోడ్లో నేను జిఎస్టీ గురించి and how to find out the general accidents, వీటి రెండింటి గురించి నేను ఈ టాపిక్ చెప్పడం జరుగుతుందండి. ఈ టాపిక్ వెళ్ళే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the topic, చాలామంది ఢిల్లీ వస్తూ ఉంటారండి, వెహికల్స్ తీసుకుని వెళ్తూ ఉంటారు. కొంతమందికి ఎన్ఓసి రాలేదని, కొంతమందికి చాలా రోజులు అవుతుంది ఎన్ఓసి అని, ఇంకా సంథింగ్ సంథింగ్ ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క బ్యాడ్ ఎక్స్పీరియన్స్ చెప్తూ ఉంటారు. వెహికల్ బాగాలేదని, దారిలో ఆగిపోయిందని, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంజిన్ బాగాలేదని, లేదా అండర్ బాడీ బాగాలేదని, సంథింగ్ సంథింగ్ చెప్తూ ఉంటారండి. వెహికల్ ఎప్పుడూ కూడా వెహికల్ని కరెక్ట్ డాక్టర్ ఉండాలండి, కరెక్ట్ డాక్టర్ ఉండాలి. ఎందుకంటే డాక్టర్ కార్ అని నేను ఎందుకు అంటున్నానంటే, కరెక్ట్ డాక్టర్ ఉంటే మనకి ఎక్స్ట్రాడినరీ వెహికల్ మనకు వస్తుందండి. ఢిల్లీలో అన్ని రకాలు ఉంటాయి. ఢిల్లీలోనే కదా, not only in Delhi, anywhere, Mumbai market కానీ, హైదరాబాద్ మార్కెట్ కానీ, West Bengal market, any market మనకి మంచి వెహికల్స్, చెడ్డ వెహికల్స్. కొంచెం కోల్డ్ ఉందండి, ఎందుకంటే ఆల్రెడీ ఢిల్లీలో స్టార్ట్ అవుతుంది ఇప్పుడే వింటర్ సీజను. కోల్డ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది నాకు, దానివల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది. ఓకే, ఏ వెహికల్కి అయినా సరే అండి కరెక్ట్ డాక్టర్ ఉండాలి.
ఎక్కడన్నా సరే మనకి వెహికల్స్ అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా సరే మూడు కేటగిరీస్ ఉంటాయి. Best, general, best, normal and bad. ఈ మూడు రకాల కేటగిరీ వెహికల్స్ ఉంటాయండి. బ్యాడ్ కండిషన్లో ఉన్న వెహికల్స్, నార్మల్గా ఉన్న వెహికల్స్, గుడ్ కండిషన్లో ఉన్న వెహికల్స్ ఉంటాయి. ఈ మూడిట్లో కూడా మనకి బ్యాడా, జనరల్గా ఉందా, నార్మల్గా ఉందా, లేకపోతే గుడ్ కండిషన్లో ఉందా, వెరీ గుడ్ కండిషన్లో ఉందా, ఇది తేల్చాలంటే కంపల్సరీ సరైన డాక్టర్ ఉండాలి. అంటే దాని గురించి అవగాహన ఉండాలి. అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే దాన్ని హ్యాండిల్. అంటే ఇక్కడ ఢిల్లీలో చేసే మాయలు అర్థం కావాలి. మెయిన్ ఏంటంటే ఇక్కడ మాయలు ఉంటాయి. యాక్సిడెంట్ కానీ ఎక్కడెక్కడ వీళ్ళు మేనేజ్ చేస్తారో, ఎక్కడెక్కడ ఉంటాయి, వాటి గురించి కొంచెం ఐడియా ఉండాలి. ఐడియా ఉంటే అప్పుడు బెస్ట్ వెహికల్ మనకి దొరుకుతుంది. నేనేం చెప్తున్నానంటే ముఖ్యంగా కంపల్సరీ వెహికల్ కొనుక్కునేవాళ్ళు ఒక్క విషయం ఆలోచించండి. మీరు డబ్బులు పెట్టి వెహికల్ కొనుక్కున్నప్పుడు మీకు బెస్ట్ వెహికల్ ఏ కస్టమర్ కన్నా సరే యాక్సిడెంట్ కాకుండా తక్కువ తిరిగి మంచిగా ఇబ్బంది లేకుండా ఉన్న వెహికల్ అడుగుతారు. అంతేగాని 100% నాకు క్వాలిటీ వెహికల్ కావాలని ఏ కస్టమర్ కూడా అడగడు, నాకు తెలుసు. మంచిగా ఉన్న వెహికల్ కోసమే అందరూ అడుగుతారండి. బెస్ట్ ప్రైస్, మంచి వెహికల్ కావాలి, ఇబ్బంది పెట్టకుండా మంచి వెహికల్ కావాలని కస్టమర్లు అడుగుతారు. ఆ విధంగా అదేవిధంగా ముందు అటువంటి వెహికల్ కావాలంటే ఫస్ట్ కస్టమర్ ఆలోచన ఎలా ఉండాలంటే, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మన ఇంట్లో ఒక పిల్లవాడిని స్కూల్లో కానీ కాలేజీలో కానీ మనం జాయిన్ చేయాలనుకున్నప్పుడు మనం ఎంక్వైరీ చేస్తాం. స్కూల్స్ కానీ స్కూల్స్ గురించి అంటే 10 మందిని అడుగుతాం, తెలుసుకుంటాం. ఎవరన్నా టీచర్స్ అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఏది బెస్ట్గా ఉంది, ఏ కాలేజ్ బాగుంది, ఏ స్కూల్ బాగుందని మనం ఎంక్వైరీ చేస్తాం. అది జనరల్ ఎంక్వైరీ. ఎంక్వైరీ చేసి అప్పుడు ఆ ఎంక్వైరీని ఎవరెవరు మంచిగా చెప్పారో మనం ఎవరినైతే బాగా నమ్ముతామో వాళ్ళని అభిప్రాయం తీసుకుని అప్పుడు మన కుర్రవాడిని అందులో జాయిన్ చేస్తాం. దేని గురించి అంటే వాడి భవిష్యత్తు కోసం. అలాగే మన ఫ్యామిలీ మెంబర్లు ఎవరికన్నా ఆపరేషన్ చేయించాలనుకుంటే దీని గురించి కూడా ఈ మెడికల్ ఫీల్డ్ గురించి అవగాహన ఉన్న వాళ్ళని మెడికల్ పర్సన్ లేకపోతే ఏమన్నా ఆర్ఎంపీ డాక్టర్ లేకపోతే మనకు తెలిసిన డాక్టర్ ఈ ఆపరేషన్ చేయించాలనుకున్నప్పుడు ఎక్కడ బెస్ట్, ఎక్కడ బాగా చేస్తారు అనేది ఎంక్వైరీ చేసుకుని మన ఫ్యామిలీ మెంబర్ని అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. దేని గురించి అంటే అలాగే కారు కొనుక్కునేటప్పుడు కూడా కారు ఎవరైతే మనకి ఇప్పిద్దాం అనుకుంటున్నారో, ఎవరైతే సర్టిఫై చేద్దాం అనుకుంటున్నారో అతనికి ఉన్న అర్హత ఏంటి, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతను మెకానికా, అతను డిప్లొమా ఏమన్నా మెకానికల్ చేశాడా, ఐటీఐ మెకానికల్ ఏమైనా చేశాడా, అతనికి ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది మనం ఖచ్చితంగా అతని బ్యాక్గ్రౌండ్ మనం ఖచ్చితంగా చెక్ చేయాలి. చెక్ చేసిన తర్వాతే అప్పుడు అతన్ని ఆ వెహికల్కి అతను వెహికల్ సర్టిఫై చేయడానికి అతనికి ఉన్న అర్హత గురించి తెలుసుకున్న తర్వాత మనం ముందుకెళ్తాం జరుగుతుంది.
అర్థమైంది? వెహికల్ అనేది మన ఇంటితో సమానం అండి. అందువల్ల ఆ వెహికల్లో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ట్రావెల్ చేస్తారు. అది ఎక్కడన్నా ఆగిపోయి ఇబ్బంది వచ్చి అది రోడ్డు మీద మన ఫ్యామిలీని నిలబెట్టిందంటే అది చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఆ వెహికల్కి ఏమన్నా డ్యామేజ్ అయిందంటే మన ఫ్యామిలీ కూడా చాలా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందువల్ల వెహికల్ తీసుకునేటప్పుడు సర్టిఫైడ్ అంటే బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, సర్టిఫైడ్ వాళ్ళు మనం ఎంచుకుని వాళ్ళతో వెహికల్ సర్టిఫై చేయించుకోవడం అనేది మంచి పద్ధతి అండి. ఆలోచించండి ఒకసారి, జనాలు కూడా ఆలోచించి మంచి వెహికల్ తీసుకుంటారు. Happy journey, happy purchase అండి. Happy purchase, safe journey, safe driving. Thank you. And మన టాపిక్ వచ్చేసరికి how to find out the general accident, major accidents అంటే జనరల్ యాక్సిడెంట్. మన వెహికల్ ఒక వెహికల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు జనరల్గా వెహికల్ని మనం చూసి ఈ వెహికల్ యాక్సిడెంట్ అయిందా లేదా అని జనరల్గా మనకి కొంచెం నాలెడ్జ్ ఉండాలి. మనకి అవతల వాళ్ళు మనం సర్టిఫై చేసే వాళ్ళకి ఎలాగా నాలెడ్జ్ ఉంది, జనరల్ నాలెడ్జ్. జనరల్గా మొత్తం అంతా చెప్పడానికి అది ఎక్స్పీరియన్స్తో కూడుకున్నది అంతా అవ్వదు, కానీ జనరల్గా చెప్తున్నాను. జనరల్గా మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలో చూద్దాం. ఫ్రంట్ ఎక్కువగా మనకి 80% యాక్సిడెంట్ ఫ్రంటే జరుగుతుంది. ఫ్రంట్ బానట్, ఫెండరు, బంపర్ ఎక్కడైతే ఈ మూడు కలిసే లైనింగ్ ఉంటుందో, అంటే ఎక్కడైతే వీటిని కలుస్తాయి, జాయింట్ కలుస్తాయి, ఎక్కడైతే కలుస్తాయో అంటే fender, bonnet, fender, bumper, fender bumper ఎక్కడైతే కలుస్తాయో ఆ లైనింగ్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. నీట్గా క్లీన్గా ఉండాలి, ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ అవ్వదు. డిస్టర్బెన్స్ అయిందంటే సంథింగ్ is there, అంటే ఏదో జరిగింది, అది చిన్నది జరిగిందా పెద్ద జరిగిందా అనేది తర్వాత విషయం, కానీ సంథింగ్ is there. అలాగే ఫెండరు ప్లస్ బానట్ రెండు కలిసే చోట ఎక్కడన్నా గ్యాప్ ఎంత ఉంది, ఎంతెంత గ్యాప్ ఉంది, పెద్ద గ్యాప్ ఉంది, లెఫ్ట్ సైడ్ చూడండి, రైట్ సైడ్ చూడండి, ఎంత గ్యాప్ ఉంది, పెద్ద గ్యాప్ చిన్న గ్యాప్, ఆ రెండు అబ్జర్వ్ చేయండి. రెండు అబ్జర్వ్ చేస్తే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఒక సైడ్ చిన్న చిన్న గ్యాప్ ఉంది, ఎంత గ్యాప్ ఉంది, అటువైపు పెద్ద గ్యాప్ ఎంత గ్యాప్ ఉందో తెలుసుకుంటే ఆటోమేటిక్గా ఏం జరిగినది మీకు ఐడియా వచ్చేస్తుంది. అంటే సంథింగ్ అక్కడ కదిలితేనే, ఏదైనా డిస్టర్బెన్స్ అయితేనే, తగిలితేనే అక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది, డిస్టర్బెన్స్ అయితేనే ఆ గ్యాప్ తేడా వస్తుంది. అంతేగాని ఉత్తినే ఉంటే గ్యాప్ తేడా రాదు. దాన్ని బట్టి మీరు జనరల్ యాక్సిడెంట్ ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇంకా ఇంజిన్ లోపల కానీ రస్టింగ్ చూసుకోండి, don't rusting compulsory avoid చేయండి. Don't purchase the rusting vehicles, please avoid the rusting vehicles. ఇవి చూసుకుంటే సరిపోతుందని. అలాగే door to door, door to door ఎంత గ్యాప్ ఉంది, ఈ గ్యాపింగ్ ఎంత ఉంది, గ్యాప్లు వల్ల లెఫ్ట్ సైడ్ ఎంత ఉంది, రైట్ సైడ్ ఉంటుంది, ఈ జనరల్ గ్యాప్. అలాగే డిక్కీ గ్యాపింగ్ ఎంత ఉంది, ఈ జనరల్గా ఈ గ్యాపింగ్ చూసుకుంటే ఆటోమేటిక్గా మీరు పెద్ద యాక్సిడెంట్ కాకపోయినా జనరల్ యాక్సిడెంట్స్ వరకు మీకు అండర్స్టాండింగ్ అయిపోతుంది. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఇంకొక విషయానికి వస్తే ఇప్పుడు జరిగే తతంగం అంతా జిఎస్టీ కోసం ఇప్పుడు పండగలో షోరూములు అందరూ డిస్కౌంట్ ఇస్తున్నారు. పండగలో షోరూములు అందరూ <coughs> కొంచెం గోల్డ్ ఉందండి, చాలా ఎక్కువ ఉంది.
అందుకని ఇబ్బంది పడుతున్నాను కొంచెం. జిఎస్టీ గురించి ఇప్పుడు పండగలో చాలా షోరూమ్స్ డిస్కౌంట్ ఇస్తున్నాయి. ఇప్పుడు మారుతి షోరూమ్ అయితే మొన్నటి వరకు మారుతి షోరూంలో వెహికల్ కొనడమే కష్టమైపోయింది. కానీ ఇప్పుడు మారుతి షోరూమ్ మొత్తం జాతర కింద ఉంది. వెహికల్స్ కూడా వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు, స్టాక్ కూడా అయిపోయిందని చెప్తున్నారు. జిఎస్టీ ఏం చేసింది? జిఎస్టీ గురించి కొంతమందికి జిఎస్టీ మీద కొంచెం అపోహలు ఉన్నాయి, కొంతమంది కన్ఫ్యూజ్ ఉంది, అర్థం కాని పరిస్థితి కూడా ఉంది. అన్ని వెహికల్స్ రేట్లు తగ్గిపోయాయి అని జిఎస్టీలో అనుకుంటున్నారు. అన్ని వెహికల్స్ రేట్లు తగ్గిపోయాయి, మంచి రేటుకి వచ్చేస్తున్నాయి, డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారు. ఇక్కడ నేను ఒక విషయం చెప్తున్నానండి. జిఎస్టీ దగ్గరికి వచ్చేసరికి petrol vehicles, only petrol CNG vehicles, petrol CNG 1200 cc below vehicle అంటే 1200 cc below వెహికల్కి 18% GST, 18% GST. అదే పెట్రోల్ వెహికల్ 1200 cc పైన అయితే, అంటే 4 మీటర్స్ లోపల 4 మీటర్స్ పైన 1200 cc అంటే పెట్రోల్ 1200 cc అనేది చాలా తక్కువ వెహికల్స్ ఉంటాయి. మారుతీలో అయితే కష్టం, ఉండవు అసలు. 1200 cc పైన ఉన్న వెహికల్స్కి 40% GST, అంటే లక్షకి 40,000 కట్టవలసిందే. అక్కడ లక్షకి 18,000 కట్టవలసిందే. 1200 cc లోపల ఇంజిన్ ఉన్న, 1200 cc లోపల ఇంజిన్ ఉన్న petrol CNG vehicles. I'm talking about the only petrol engines గురించి మాట్లాడుతున్నానండి, not diesel vehicles. I'm talking about the only petrol. Petrol engine వచ్చేసరికి సిఎన్జి కానీ పెట్రోల్ కానీ 1200 cc లోపల ఉన్న వాటికి 18%, 18% GST pay చేయాలండి. లక్షకి 18,000. 1200 cc పైన ఉన్న, 1200 cc పైన ఉన్న పెట్రోల్ ఇంజిన్కి 40%, లక్షకి 40,000 కట్టాలండి. ఓకే అండి. 4 మీటర్స్ లోపల, 4 మీటర్స్ అబోవ్, ఇదే కొలమానం అండి జిఎస్టీకి. ఇక డీజిల్ వెందుకు వద్దాం. డీజిల్ వెహికల్కి వచ్చేసరికి ఇక మారుతి వెహికల్స్లో ఆల్మోస్ట్ పెట్రోల్ ఇంజిన్స్ అన్ని 1200 cc లోపలనే ఉంటాయి. ఏ వెహికల్ తీసుకున్నా 1200 cc లోపల. ఏదన్నా 1.4, 1.5 ఇంజిన్ ఏదన్నా ఎర్టిగాలో కానీ బ్రేజాలో కానీ 1.5 పెట్రోల్ వచ్చిందంటే దానికి 40% కట్టవలసిందే, వేరే ఆప్షన్ ఏమీ లేదండి అందులో. ఇంకా షోరూమ్ వాళ్ళు డిస్కౌంట్లు ఇస్తున్నారు, షోరూమ్ వాళ్ళు డిస్కౌంట్ ఇస్తున్నారు, ఎందుకంటే ఎప్పటి నుంచో స్టాక్ ఉండిపోయింది వాళ్ళ దగ్గర. అలాగే కొంచెం వర్షంలో ఫ్లడ్ వెహికల్స్ స్టాక్ కూడా కొంచెం ఉండటం వలన వాళ్ళు ఎందుకంటే ఇయర్ ఎండింగ్ వచ్చేస్తుంది, వెహికల్స్ అన్నీ చాలా వెహికల్స్ మా ఎప్పటి నుంచో ఉన్న వెహికల్స్ ఉన్నాయి. రేట్లు GST 28% రేట్లు ఉన్నప్పుడు ఎవరో కొనడానికి ధైర్యం చేయలేదు, కొంతమంది చేశారు. దానివల్ల ఆ వెహికల్స్ అన్నీ ఉన్నాయి. దానివల్ల ఈ వెహికల్స్ అన్నీ ఈ సంవత్సరంలో క్లియర్ చేయాలి కాబట్టి వాళ్ళు డిస్కౌంట్లు ఇచ్చి షోరూమ్ కంపెనీ వస్తుంది, డైరెక్ట్ కంపెనీ వస్తుంది, వాళ్ళ దగ్గర స్టాక్ కూడా ఉండిపోయి కంపెనీ వస్తుందండి. కంపెనీ ఇచ్చి ఆ వెహికల్స్ని అన్నీ క్లియర్ చేస్తున్నారు, అదొకటి. ఇక వర్షంలో తడిసిన వెహికల్స్కి అయితే ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే బయట వాళ్ళ దగ్గర కొనుక్కుంటే ఇబ్బంది పడాలి, కానీ షోరూమ్ కొనుక్కున్నప్పుడు షోరూమ్ ఎలాగో 3 years warranty ఇస్తుంది, దాని గురించి ఏం ఆలోచించాల్సిన పని లేదు. కంపెనీ ఏదైనా సెన్సార్ పోయినా ఏం పోయినా సరే కంపెనీ చూసుకుంటుంది, దానికి ఇబ్బంది ఏం లేదు. ఇంకా డీజిల్ ఇంజిన్ వచ్చేసరికి 1500 cc below, 1500 cc below ఉన్న ఇంజిన్స్కి మాత్రమే 18% అండి, 18% డీజిల్ ఇంజిన్లో. ఇంకా ఎలక్ట్రికల్ ఇంజిన్స్, ఎలక్ట్రికల్ వెహికల్స్కి అయితే 5%, అది మామూలే. అది 1500 సీసీ లోపల ఉన్న డీజిల్ ఇంజిన్స్కి 18% అండి. 1500 లోపల ఉన్న ఇంజిన్స్ ఏముంటాయి సార్? హుండైలో వెన్యూ ఉంటుంది. క్రేటా 1.4 ఉంటే దానికి వస్తుంది. క్రేటా 1.4 ఉంటే వస్తుంది, 1.5 కూడా వస్తుంది. కానీ ఇప్పుడు క్రేటా లేటెస్ట్ అని 1.6 వేస్తున్నాయి, దానికి 40% ఉంటుంది. 1.4, 1.5 ఇంజిన్లు అయితే క్రేటాకి ఓకే. వెన్యూకి ఎలాగో అదే ఇంజిన్ 1.2లు 1.4లో ఉన్నాయి వెన్యూకి, అది కూడా డీజిల్ ఇంజిన్కి 18%. ఇక టాటా నెక్సాన్కి వచ్చేసరికి పంచ్ ఉందండి, 1.5 cc అండి. అంటే 1.5 అంటే 1497 cc వస్తుంది, దానికి కూడా 18% వస్తుంది. నెక్సాన్ వస్తుందండి, నెక్సాన్ కూడా 1500 cc, దానికి కూడా 1497 ఇంజిన్ ఉంటుంది, దానికి కూడా వస్తుంది. ఇక టొయోటాలో వచ్చేసరికి 1500 cc engine ఏది ఉండదండి. టొయోటా ఇన్నోవా క్రిస్టా తీసుకున్నా ఏం తీసుకున్నా, ఇంకా టాటాలో హారియర్ కానీ మీరు ఏం తీసుకున్నా సరే అవన్నీ 2000 2200 సీసీలు అన్నీ, అవన్నిటికి 40% అండి. లక్షకి 40,000 కట్టవలసిందే. ఇన్నోవా క్రిస్టా అంతే, హైడర్, ఇవన్నీ వెహికల్స్ పెద్ద వెహికల్స్ ఏమన్నా 1500 cc పైన అవన్నీ అన్ని పైన ఉంటాయండి. హోండా 1500 cc ఏమన్నా డీజిల్ ఏం లేవు ఇప్పుడు వాటిలో కూడా. మారుతిలో కూడా డీజిల్స్ ఏమీ లేవండి. ఏదైనా 1500 cc engine ఏదన్నా డీజిల్లో ఉందంటే వాళ్ళకి 40% కంపల్సరీ కట్టవలసింది. ఇది GST అండి క్లియర్. కానీ డీజిల్ ఇంజిన్స్, పెట్రోల్ ఇంజిన్స్, అందుకే ఎక్కువ ట్యాక్సీ వాళ్ళు కూడా ఎక్కువగా ఇంకా డీజిల్ కొత్త వెహికల్స్కి డిస్కౌంట్లు కూడా ఇస్తున్నారు. లక్ష, లక్షన్నర డిస్కౌంట్లు కూడా వస్తున్నాయి కాబట్టి, అంటే GSTతో కలిపి కస్టమర్కి ఓవరాల్గా లక్ష, లక్షన్నర బెనిఫిట్ వస్తుందని చెప్పేసి బ్యాంకులు కూడా సపోర్ట్ చేస్తున్నాయి ఫైనాన్స్ ఇవ్వడానికి వస్తుందని చెప్పేసి కంపల్సరీ ఈ CNG vehicles పోతున్నారండి. చాలా వరకు CNG వెహికల్సే తీసుకుంటున్నారు. CNG vehicles, diesel vehicle తీసుకున్న వాళ్ళు కూడా CNG vehicle మీదకి వెళ్ళిపోతున్నారు. మంచిదేనండి. CNG vehicles ఎంతవరకు అది ఇంజిన్ ఎంతవరకు ఉంటుంది అనేది, ఎంతవరకు లైఫ్ వస్తుంది అనేది చెప్పడం కష్టమే, అది మనకి సంబంధం లేని విషయం అనేది. ఇది GST గురించి చెప్పాలనుకున్నాను నేను, GST clarity ఇవ్వాలనుకున్నాను. ఇది GST clarity అండి. నా పేరు శ్రీనివాసరావు వాసంశెట్టి, KAKINADA. నేను ఢిల్లీలో యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను అండి. ఈ ఏదైనా వెహికల్ గురించి కానీ, డీజిల్ ఇంజిన్ ఏదైనా వెహికల్ గురించి కానీ ఫర్దర్గా ఏమన్నా డౌట్, ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. 9346242721 నా నెంబర్ అండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. TIRUMALA TIRUPATI MOTORS KAKINADA. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఎనీ టైం నాకు కాల్ చేయొచ్చండి. నా నెంబరు డిస్ప్లే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. Thank you very much.